హాయ్ అండి అందరికీ, welcome to Rama Happy Talks. Today నా రెసిపీ ఏంటంటే మటన్ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో మసాలా అయిపోయినప్పుడు ఇంకా మనం ఏం కంగారు పడకుండా బయట నుంచి తెచ్చిన మసాలాతో కూడా టేస్టీ మటన్ కర్రీ అనేది తయారు చేసుకోవచ్చు అనమాట. ఆ రెసిపీతోనే నేను మీ ముందుకు వచ్చాను. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము, మరి చూసేయండి. ఇక్కడ నీట్గా వాష్ చేసుకున్న ఒక స్టీల్ కుక్కర్నే తీసుకున్నానండి. మటన్ కర్రీ ఎప్పుడు కుక్కర్లోనే చేయాలి కాబట్టి ఒక స్టీల్ కుక్కర్ని తీసుకున్నాను. ఆ కుక్కర్ని పొయ్యి మీద పెట్టుకుని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక యాలక్కాయ, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. 2 మీడియం సైజు ఉల్లిపాయలు అనేవి మంచిగా కట్ చేసి వేసుకున్నాను. 2 పచ్చిమిర్చి కూడా వేసుకున్నా. వీటన్నిటిని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనికి తగ్గట్టు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మటన్కి తగ్గట్టు తీసుకోవాలి. నేను 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తీసుకున్నాను అనమాట. కేజీ మటన్కి చూపిస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి అరమ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకున్న మటన్ అనేది నేను బోన్లెస్ మటన్ చూపిస్తున్నాను. నీట్గా వాష్ చేసుకున్న మటన్ అనేది ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేసుకోండి. ఈ మటన్ ఎటువంటి మ్యాగ్నెట్ చేయలేదు, నేను డైరెక్ట్గానే కర్రీ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మీకు తగినంత ఉప్పు, తగినంత పసుపు అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ మటన్ మంచిగా కలపాలి. మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు అనేది మటన్కి ముక్కలకి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత కుక్కర్ మూత అనేది పక్కకు పెట్టండి. విజిల్ పెట్టకుండా పక్కకు పెట్టి మంచిగా ఒక 2-3 నిమిషాలు అలా కుక్ అవ్వనండి. మటన్లోంచి వాటర్ అనేది పైకి తేలుతుంది అనమాట. ఇదిగో మీకు చూపిస్తున్నా కదా, ఇలా మటన్లోంచి వాటర్ అనేది పైకి తేలుతుంది. ఈ వాటర్ అంతా అయిపోయే వరకు మనం మటన్ని ఉడికించాలి. వాటర్ అంతా మటన్తో పట్టేసి మొత్తం అయిపోవాలి. ఈ వాటర్ ఉండగా ఎటువంటి కారం యాడ్ చేయకండి, పొరపాటును కూడా ఆ కారం యాడ్ చేయకూడదు. ఇక్కడ మటన్లోంచి కారం వాటర్ అంతా అయిపోతుంది చూడండి, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇంకా కొంచెం ఒక 2 మినిట్స్కి ఇంకా మొత్తం అంతా వాటర్ వెళ్ళిపోయి లైట్గా ఆయిల్ అనేది పైకి తేలుతుంది అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఈ స్టేజ్లో మాత్రమే మీరు కారం అనేది యాడ్ చేయాలి. మీ టేస్ట్కి తగ్గట్టు, మీ ఇంట్లో వాళ్ళు ఎంత తింటారో దానికి తగ్గట్టు కారం అనేది యాడ్ చేయండి. చూడండి, ఇక్కడ నేను మా ఇంట్లో వాళ్ళు తినగలిగే కారం అనేది యాడ్ చేస్తున్నా. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారం అనేది యాడ్ చేయండి. కారం యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ముక్కలకి పట్టేలాగా మొత్తం అంతా ఒక్కసారి మంచిగా కలపండి. మొత్తం ముక్కలకి కారం అంతా పట్టాలి. ఒక 1 or 2 minutes అనేది ఇలా కారంతో ఫ్రై చేస్తే కర్రీకి మంచి కలర్ వస్తుందన్నమాట. కలర్ఫుల్గా కనిపిస్తుంది కారం అనేది ఆయిల్లో ఫ్రై చేస్తే. ఇప్పుడు 2 గ్లాసులు నేను ఉజ్జాయింపుని చెప్తున్నాను. నేను చూపిస్తున్న గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేశాను. మీరు అంటే ఆల్మోస్ట్ మీరు ముక్క మునిగేంత వాటర్ యాడ్ చేస్తే సరిపోద్ది. మటన్ కర్రీ కదండి, కొంచెం ముదురు మటన్ అయితే కొంచెం వాటర్ ఎక్కువే పడుద్ది. ఇక్కడ నేను ఒక గుప్పుడు కొత్తిమీర మంచిగా వాష్ చేసి కట్ చేసి యాడ్ చేశాను. ఈ స్టేజ్లోనే కొత్తిమీర అనేది యాడ్ చేస్తే కర్రీలో ఉడికి మంచి ఫ్లేవర్ ఉంటుంది, కర్రీకి కూడా టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ముదురుగా అనిపిస్తే మటను 10 విజిల్స్ రానివ్వండి. కొంచెం లేత మటన్ అయితే 7 లేదా 8 విజిల్స్ వస్తే సరిపోద్ది అనమాట. విజిల్స్ వచ్చిన తర్వాత వేపరంతా అయిపోయిన తర్వాత విజిల్ తీసి పక్కన పెట్టి కుక్కర్ మూత తీసి చూడండి, మటన్ అంతా మంచిగా కుక్ అయింది. ఆయిల్ లైట్గా పైకి తేలుతుంది అనమాట. ఇప్పుడు మీరు ఉప్పు కానీ కారం కానీ ఒక్కసారి కర్రీ ముక్క కూడా ఉడికిందో లేదో చెక్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఉప్పు కానీ కారం కానీ ముక్క ఏమన్నా ఉడకలేదు అనేది తెలిసిపోతుంది. ఒకసారి చెక్ చేయండి. నేను చెక్ చేస్తే నా కారం అంతగా సరిపోలేదు, అందుకని నేను మళ్ళీ కారం యాడ్ చేశాను. నెక్స్ట్ మీకు ఏమనిపిస్తుందని కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. కారం అనేది కారం చాలేదు కాబట్టి నేను మళ్ళీ కారం యాడ్ చేశాను. ఇప్పుడు కొంతసేపు ఇంకా మీరు మటన్ని కొంచెం ఆ వాటర్ అంతా అయిపోయేలాగా ఉడకనివ్వండి. కొంచెం దగ్గరకు వచ్చాక అప్పుడు మసాలా యాడ్ చేయాలన్నమాట. మసాలా ఇప్పుడు యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది. చూసారా, నేను బయట నుంచి తెప్పించిన మసాలా అన్నాను కదా, ఆచి మసాలా అండి, ఆచి మటన్ మసాలా. ఇది చాలా బాగుంది, ఒకసారి ట్రై చేసాము, మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చింది. అందుకే రెసిపీని మీతో కూడా షేర్ చేస్తున్నాను. నేను అందాజాగా వేసేస్తున్నా, నాకు అలవాటు ఉంది కాబట్టి. ఇక్కడ మీరైతే 2 స్పూన్లు లేదా 3 స్పూన్లు యాడ్ చేసుకోండి, మీకు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఎక్కువ యాడ్ చేసేయకండి, తీపి వచ్చేస్తుంది. 2 లేదా 3 స్పూన్ల మధ్యలోనే యాడ్ చేయండి. యాడ్ చేసి ఒక 2 మినిట్స్ మీరు మటన్ ముక్కలకి మసాలా పట్టేలాగా ఒక 2 మినిట్స్ ఉడకనివ్వండి. ఉడకనిస్తే గ్రేవీ అనేది దగ్గరకు వచ్చేస్తే మంచి గ్రేవీతో మంచిగా టేస్ట్గా మటన్ కర్రీ అనేది రెడీ అయిపోయిందనమాట. చూసారా, చాలా సూపర్ టేస్టీగా ఉంది. ఈ రెసిపీ గట్టా మీరు ట్రై చేసి నచ్చితే నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి ఇప్పటి వరకు వీడియో చూసినందుకు. చూసారా, మటన్ కర్రీ అనేది మంచిగా రెడీ అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది అనమాట.